మాకు బస్ నెంబర్ రాలేదు. చూడండి చూడండి,
మాకు ప్లేట్ లాగా ఉంటుంది, ప్లేట్
రాలేదు. మెసేజ్ రావాలి కదా.
తిప్పాలి. వాటర్ లెవెల్
బస్ నెంబర్, సీట్ నెంబర్లు వచ్చినాయి, బస్ నెంబర్ రావాలి కదా.
10 అంటే 10 అంటే సరిపోతుంది కదా. దీనిలో 9:15 వేసారు. 10 బస్సు అంటే
9:15 ఇచ్చారు మాకు టైం. అవునా? లాస్ట్ టైము 9:15 ఒక 5 మినిట్స్ దాటితే బస్సు ఆపమని చెప్పారు. ఇదే దాసరి ట్రావెల్స్లో.
ఇప్పుడు ఆయన 10 అవుద్ది అంటున్నారు బస్సు రావడానికి. బస్సులో 10 అవుద్ది అంటున్నాడు. దీని తర్వాత ఏళ్ళ బస్సు ఆల్రెడీ 9:45 అయిపోతుంది, అరగంట.
10 గంటల బస్సు ముందు పెట్టుకున్నారు.
చిన్నపిల్లలు ఉన్నారు కదా బయట, చిన్నపిల్లలు కూడా ఉన్నారు.
పైనుంచి రావాలి ఇది. అక్కడే ఉంది.
మరి దానిలో టైం 9:15 ఎందుకు?
చిన్న లైట్ ప్రాబ్లం ఏదో ఉందని ఆమె చేస్తున్నారు.
పొద్దున్న నుంచి వస్తారు కదన్నా, ఇప్పుడు చేస్తారు.